Hello everyone, good evening. నేను మీ రాజీ. DSC final key ఎదురు చూసే కొద్దీ లేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది కదా. ఫస్ట్ న్యూస్ యాక్చువల్గా ట్వంటీ ఫిఫ్త్నే వచ్చింది. కాకపోతే మధ్య మధ్యలో చిన్న చిన్న న్యూస్ విని నేను ట్వంటీ థర్డ్ ఎస్జిటి అంటున్నారు కదా, మనది ఇంకా ముందు రావచ్చని అంచనా వేశాను నేను. ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పడితే సారీ, కాకపోతే రావచ్చు అనుకున్నాను నేను. అంచనా వేశారు చాలామంది, దాన్ని బట్టే నేను చెప్పాను, ఓనేం కాదు. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఎదురు చూసే కొద్దీ బాధ అనిపిస్తుంది కాబట్టి వేర్వేరు పనుల్లో మునిగిపోండి. జెంట్స్ అయినా లేడీస్ అయినా వేర్వేరు పనులు, మీకు సంబంధించిన పనులన్నీ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకు. ఇన్ని డిఎస్సీలు, చాలా డిఎస్సీలు రాశాను కానీ నేను ఎంత ఆతృతో తెలీదు, యాంగ్జైటీయో తెలీదు, బాధో తెలీదు, సంతోషమో తెలీదు, ఏదో తెలీదు, కంగారో తెలీదు, అన్నీ కలిపి వచ్చేస్తున్నాయి అనమాట. ఇటు గవర్నమెంట్ వస్తుందో లేదో తెలీదు, ఇటు ప్రైవేట్ది ఏదైనా జాయిన్ అవుదామంటే ఈలో ఈలోగా ట్వా ఆగస్టు ట్వం ట్వంటీలోగా నియామకాలు అంటున్నారు కదా, ఈ లోపు ఎందుకు జాయిన్ అవ్వడం, నెలే కదా ఉంది, ఈలోగా ఏం చేసేస్తాం జాయిన్ అయ్యి మళ్ళీ అక్కడ సర్టిఫికెట్లు ఇచ్చుకొని అంతే కదా. ప్రైవేట్ స్కూల్ అంటే అక్కడ మళ్ళీ సర్టిఫికేట్ కంపల్సరీ ఇవ్వాలి, ఒరిజినల్ ఒక్కటైనా ఇవ్వాలి. అక్కడ ముందు మానేసే ముందు ప్రైవేట్ స్కూల్లో రెండు మూడు నెలలు ముందు చెప్పమంటారు. మనం జాయిన్ అయ్యేదే ఒక నెలకైతే రెండు మూడు నెలలు ఎక్కడ చెప్తాము, సర్టిఫికెట్లు ఎలా ఇచ్చేస్తాం. సో అందుకని ప్రైవేట్ స్కూల్ కూడా జాయిన్ అవ్వలేదు నేను కూడా, దీనికోసం ఎదురు చూస్తున్నాను మీలాగే. ఇలాంటి సందిగ్ధ పరిస్థితిలో, సంకట పరిస్థితిలోనే అందరూ ఉన్నారు. చాలా యాంగ్జైటీగా, ఆతృతగా ఎదురు చూస్తున్నాము. రేపు వస్తుందని ఆశిద్దాము. ట్వంటీ ఫిఫ్త్ అనే విన్నాం కాబట్టి మనం రేపు వచ్చేస్తుంది మ్యాక్సిమము. ఒక సెట్ మాత్రం తీసుకుని పెట్టుకోండి, మీకు సంబంధించిన రెస్పాన్స్ షీట్, ఎన్ని ఎగ్జామ్స్ రాస్తే అన్ని ఎగ్జామ్స్ రెస్పాన్స్ షీట్స్ దగ్గర పెట్టుకుంటే ఫైనల్కి వచ్చాక టిక్ చేసుకుని లెక్క పెట్టుకోవచ్చు, ఓకేనా. అయితే ఇంకోటి ఏంటంటే రేపు వచ్చినా రాకపోయినా ఏం చేస్తారంటే లేడీస్ అయితే ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి హౌస్ క్లీనింగ్ వర్క్, అలాగే పూజలు, చాలా చాలా పనులు ఉంటాయి వాళ్ళకైతే, బిజీ అయిపోతారు నాలాగా. సో అటువంటి పనుల్లో చేసుకోండి. అదే జెంట్స్ అనుకోండి, మీ మీ పనులు, మీకు ఇంకా చాలా పనులు ఉంటాయి కల్పించుకుంటే, ఇంట్లో పెండింగ్ ఉన్న పనులు, అమ్మ చెప్తుంటే చెయ్యని పనులు, మ్యారేజ్ అవ్వని వాళ్ళైతే, మ్యారేజ్ అయిన వాళ్ళైతే పిల్లల్ని పక్కన పెడతా ఉంటుంటాం కదా, పిల్లల్ని పట్టించుకోవడం చెయ్యండి. తర్వాత చుట్టాలని, ఫ్రెండ్స్ని అందరినీ కలవడం మానేసాం ఈ ఎగ్జామ్ పుణ్యమా అని. సో అక్కడికి వెళ్ళండి, వాళ్ళు మిస్ అవుతున్న వాళ్ళందరినీ కలవండి. అప్పుడు ఈ టైము స్పెండ్ అయినట్టు ఉంటుంది, మనం దీనికోసం బాధపడిన అవసరం లేదు. ఫైనల్ కీ కోసం ఎదురు చూసి చూసి రాక దానికోసం బాధపడడం ఇవన్నీ ఉండవన్నమాట. సో ఇవన్నీ చేసుకోండి. లేడీస్ అయితే ఈ హౌస్ క్లీనింగ్ పనులు, జెంట్స్ అయితే వేర్వేరు పనులు, మీ మీ పనులు, మీ ఫ్రెండ్స్ని కలవడం అన్నీ చేసుకున్నారనుకోండి, ఇంకా ఎటు అది రావాలనుకున్నప్పుడు ఫైనల్ కీ వస్తుంది. ఆ వచ్చినప్పుడు కంపల్సరీ మనకు తెలుస్తుంది, మన ఫ్రెండ్స్ ద్వారా అయినా వస్తుంది, తెలుస్తుంది, న్యూస్ పేపర్లో తెలుస్తుంది, లేదంటే నాలాంటి యూట్యూబర్స్ ద్వారా తెలుస్తుంది. రకరకాలుగా లోకల్ యాప్, వేటు న్యూస్, రకరకాల మార్గాలు, సోషల్ మీడియాకి కొదువు లేదు కాబట్టి రకరకాల మార్గాల ద్వారా ఫైనల్ కీ వచ్చిందని తెలుస్తుంది. ఎవ్వరు చెప్పకపోయినా మీ ఫ్రెండ్స్ చేశారే నాకు ఇన్ని వచ్చాయి, నీకు ఎన్ని వచ్చాయిరా, వాళ్ళకి ఆతృత ఎక్కువ వచ్చాయో తక్కువ వచ్చాయో నాకంటే. సో అలాగైనా మీకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పిన తర్వాత ఫైనల్కి చూసుకోవచ్చు, అప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. ఎదురు చూడనప్పుడు సడన్గా వస్తే అది ఇంకా సర్ప్రైజ్గా అనిపిస్తుంది. ఇప్పుడు చూసి చూసి విసుగు అనిపిస్తుంది కాబట్టి పక్కన పెట్టండి. అంటే అబ్జెక్షన్స్ ఎక్కువ వచ్చాయి, వాళ్ళ ప్రాబ్లం ఏమి లేదు పాపం, అబ్జెక్షన్స్ ఎక్కువ వచ్చాయంట, సో లేట్ అవుతుందన్నమాట. ఎంత కమిటీ వేసినా అందరూ చూడాలి కదా, కంప్యూటరైజ్డ్ కాదు కాబట్టి వాళ్ళ అబ్జెక్షన్స్ చూసి ప్రూఫ్స్ చూసుకుని ఆ మార్క్ ఇవ్వాలి కాబట్టి లేట్ అవుతుంది. సో అబ్జెక్షన్స్ రేస్ చేసాము, చాలామంది అవేర్నెస్తో చాలామంది ఈసారి రేస్ చేశారట. అన్నిటికన్నా కూడా ఇంగ్లీష్కి ఎక్కువ వచ్చాయి అబ్జెక్షన్స్ అంటున్నారు. అంటే ప్రొఫిషియన్సీ టెస్ట్ అవని, ఎస్ఏ ఇంగ్లీష్ అవని ఇంగ్లీష్కి ఎక్కువ వచ్చాయట. సో ఇవన్నీ బయాలజీ వాళ్ళు కూడా ఎక్కువే పెట్టాం. సో అన్ని అబ్జెక్షన్స్ వాళ్ళు చూసి ఇవ్వాలి కాబట్టి కొంచెం ముందుగా అనుకున్నాం కానీ రాలేదు. రేపు కానీ మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ రేపు లేదంటే ఎల్లుండిలో అందరికీ ఫైనల్ కీస్ వచ్చేస్తాయి. ఓకేనా, don't worry. ఈలోగా ఒక సెట్ తీసుకుని పెట్టుకోండి, రేపు రాగానే టిక్ చేసుకుందాం. ఎవరో ఒకరి ద్వారా న్యూస్ తెలుస్తుంది. మీరు మాత్రం మీ మీ పనుల్లో నిమగ్నమైతే మనకి కీ గురించిన బాధ అయితే ఉండదు. ఓకేనా, అదే చెప్ చెప్పదలిసాను ఫ్రెండ్స్. ఓకే, అందరికీ బాయ్, thank you.